హనుమకొండ జిల్లా గుండ్ల సింగారంలో ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకుంది. వంట చేద్దామని క్యాబేజీ కట్ చేస్తే అందులో గణపతి రూపం ప్రత్యక్షమైంది. అచ్చం గణపతిలాగే తొండం, బొజ్జ, చెవులు, కళ్ళు ఉండటంతో నమ్మలేకపోయిన మహిళ నాగమణి స్థానిక పూజారికి చూపించగా ఇది గణపతి రూపమే అని వాళ్లకు చెప్పి గణపతి మండపంలో పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
విజ్ఞానం, గణేష్ అంటే అడ్డంకులు లేకపోవడం, గణేష్ అంటే అడ్డంకులు తొలగించడం. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హన్మకొండ గుండ్ల సింగారంలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. కూరగాయలు కట్ చేద్దామని చెప్పి క్యాబేజీ కట్ చేస్తుండగా నాగమణి అనే మహిళ ఇంట్లో ఆ క్యాబేజీలో సాక్షాత్తు గణపతి రూపం సాక్షాత్కారమైంది. ఈ ఘటన చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ధారాళంగా ఇక్కడ చేరుకొని ఈ వింతను చూడడానికి వచ్చి ఆ గణపతిని దర్శించుకునే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, క్యాబేజీ కట్ చేస్తుండగా ఒకవైపు కట్ అయింది, మరోవైపు అలాగే ఉండడం, గట్టిగా ఉండడంతో ఒకంత ఆశ్చర్యంలో ఉన్న మహిళ అసలు ఏంటని చెప్పి చూడగా కొంత గణపతి రూపం దర్శనమిచ్చింది. ఇదేంటని చెప్పి అక్కడ ఉన్న పూజారిని చూపించగా ఇది గణపతి రూపం అమ్మ అని చెప్పడంతో ఇక్కడ గణేష్ మండపంలో పెట్టి పూజలు చేస్తున్న పరిస్థితి. ఈ వింత ఘటన చూడడానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. చాలా ఆశ్చర్యానికి లోనైన పరిస్థితి. ప్రస్తుతం అసలు ఎవరింట్లో అయితే ఈ ఈ వింత ఘటన జరిగిందో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఎట్లా ఎట్లా గుర్తించారు, అసలు ఏమైంది ఇక్కడ?
మేము ఇంట్లో రోజువారీ పూజలు చేసుకుంటామండి. గణపతి ఉత్సవాల సందర్భంగా మార్కెట్ పోయి కూరగాయలు తెచ్చింది, దాంట్లో క్యాబేజీ కూడా ఒకటి. ఈ రోజు మధ్యాహ్నం వంట కోసం క్యాబేజీని కోస్తున్న క్రమంలో మధ్య భాగం కోసేసరికి ముందు భాగం బయటకు వచ్చేసరికి మళ్ళీ కట్ చేసుకున్న క్రమంలో అది గట్టి పదార్థంగా ఉంది. దాని రూపం గణేషుని రూపంగా ఉంది. నాకు చూపించేసరికి ఇది గణేష్ రూపం, దేవుని దగ్గర పెట్టి పూజ చేయించండి అని చెప్పాము. అయ్యగారిని పిలిపించి పూజలు చేయడం జరిగింది. ప్రజలు కూడా ఇది నిజంగా గణపతి అని సంతోషపడ్డారు, పూజలు చేస్తున్నారు.
అంటే ఏ విధంగా అనిపిస్తుంది మీ ఇంట్లో ఇప్పుడు కూరగాయలు కోస్తుంటే సాక్షాత్తు గణపతి రూపం రావడం ఏ విధంగా ఫీల్ అవుతుంది?
సంతోషదాయకమే. భారతదేశం మొత్తం కూడా గణపతి ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా సాక్షాత్ కనిపించడం అనేది అందరికీ ఆనందదాయకం.
ఇప్పుడు ఇన్ని చోట్ల వినాయకుడు పెడుతున్నారు, దాదాపు మన వరంగల్ హన్మకొండలోనే దాదాపు ఒక ఏడు వేల చోట్ల గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఎక్కడ జరగని వింత ఆ గణపతి కృప మీకుందా అని చెప్పేసి చాలా మంది చెప్తున్న పరిస్థితి. ఏ విధంగా అనుకుంటారు
భగవంతుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. ఎవరిని ఎవరిని ఆవరిస్తారో తెలియదు. అది అది రావటం, కలగటం, చూడటం అనేది సంతోషించదగ్గ విషయం.
మీరు చెప్పండి అమ్మ, అసలు ఎట్లా గుర్తించారు?
కూరగాయలు కోస్తుండండి, కోస్తుంటే కత్తి దిగలే, చాలాసేపు గట్టిగా అనిపించింది. ఒక పక్క ఒక భాగం కోస్తే ఇట్లా లొట్ట లెక్క అనిపించింది. మళ్ళీ కట్ చేసి కోసి కత్తి దిగలే.
ఓకే, ఇక్కడ సాక్షాత్తు గణపతి రూపాన్ని చూసిన ఆమెకి మాటలు కూడా రావడం లేదు, ఒక ఇంత ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి. వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఏమైంది ఏమైంది అసలు ఇక్కడ?
మేము బయటకు వచ్చేసరికి క్యాబేజీ కట్ చేస్తే దేవుడు ప్రతి రూపము వచ్చింది అనేసి అన్నారు. అంటే మేము నమ్మలేదు అసలుకి. వచ్చి చూస్తే నిజంగా రూపం అయితే వచ్చింది. మా మా గల్లీలో అయితే అద్భుతం జరిగింది అసలుకి. నమ్మలేకపోతున్నాం మేము ఇప్పటికి కూడా. చాలా వరకు అయితే చాలా హ్యాపీ.
అసలు మేము చెప్పలేకపోతున్నాం సంతోషం అయితే ఇక.
మీరు చెప్పండి, ఏమనుకుంటారు?
ప్రతిసారి దేవుడు ఉన్నాడని చెప్పి మనకు ఏదో ఒక రకంగా మనకు ఇంటి ఇస్తూనే ఉంటాడు. ఈసారి కూడా దేవుడు ఉన్నాడని మరోసారి మాకు రుజువైంది. చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ చాలా మంది కూడా ఈ కాలనీ వాసులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ గణపతి ఇక్కడ మీ గణపతి ఇక్కడ రూపం రావడం, మీరు ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఏమనుకోవాలి?
అంటే సంతో సంతోషం సంతోషం జరిగిందని మేము అనుకుంటున్నాం.
మరికొంతమంది మహిళలు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, ఇప్పుడు ఈ గణపతి ఇక్కడ సాక్షాత్తు గణపతి రూపంలో ఇక్కడ రావడం ఏమనుకుంటున్నారు?
హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి.
హ్యాపీగా ఉందండి. అంటే గణప ఈ గణపతి ఉత్సవాలలో గణపతి రూపం రావడం మాకు అది ఏదో దేవుని బ్లెస్సింగ్స్ అని మేము అనుకుంటాం.
మార్నింగ్ చూసినప్పుడు చాలా అది ఏంటి అదేమంటారు ఆకారం సరిగ్గా కనబడలేదు. ఇప్పుడు ఇంకా ముందుకు వచ్చేసింది. పడగలు కూడా ఉన్నాయి, మీరు సరిగ్గా చూడలే కావచ్చు కానీ పడగలు కూడా ఉన్నాయి వాటికి.
మొత్తానికి మొత్తానికి టెక్నాలజీ ఒకవైపు కొత్త పుంతలు తొక్కుతుంది, ఒకవైపు ఏఐ టెక్నాలజీ, చాట్ జీపీటీ లాంటి కొత్త టెక్నాలజీ వస్తున్నా కూడా భగవంతుడు నేనున్నాను, నా రూపం ప్రత్యక్షంగా ఉంది అని చెప్పేసి ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా నిరూపిస్తున్న పరిస్థితి.
వచ్చినందుకు హ్యాపీగా ఉంది.
ప్రస్తుతం ఇక్కడ గుండ్ల సింగారంలో జరిగిన ఘటన చాలా మందిని కూడా ఆశ్చర్యం గురి చేస్తుంది. ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో సాక్షాత్తు నవరాత్రుల సందర్భంగా ఒక వీళ్ళ వీళ్ళ కాలనీలోనే కూరగాయలు కట్ చేస్తుంటే అక్కడ వినాయకుడు రావడం ఒక ఇంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. అంతేపాటు ఆనందంగా గురవుతున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరా పర్సన్ భిక్షవతు రాము, Mega9TV Warangal.